ఇక్కడికి విచ్చేసినటువంటి అతి ముఖ్యమైనటువంటి కార్యకర్తలకు, లీడర్స్కు, గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా విజయం చేకూర్చినారు, మన అందరి వలన అయిందనేది అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఉన్నటువంటిది దేశానికి సంబంధించినటువంటిది. దేశాన్ని కూడా ఏ విధంగా అయితే తెలంగాణలో దోపిడీ జరిగినదో ఇంచుమించుగా భారతదేశాన్ని కూడా ధ్వంసం చేయడానికి పది సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇక్కడ ఏ విధంగా అయితే రిజల్ట్ వచ్చిందో అదేవిధంగా భారతదేశంలో కూడా మరి కేంద్రంలో కూడా అదే రిజల్ట్ రావాలి. దానికి గాను ఒక్కొక్కరం వేలాదిగా, లక్షలాదిగా, కోట్లాది మంది చేయాల్సినటువంటి పని ఇది. కాంగ్రెస్కు మరి గతం చూసినట్టయితే బ్రహ్మాండంగా ప్రాజెక్టులు కట్టినారు. ఏ విధమైనటువంటి ఆలోచన అంటే బీద వాళ్ళని ఆదుకోవాలి, సంక్షేమంలో ముందున్నారు, డెవలప్మెంట్లో కూడా ముందున్నది కాంగ్రెస్. కానీ అదే బీజేపీ పార్టీ మతాల మధ్యన, మనుషుల మధ్యన, కులాల మధ్యన మరి ఆ చిచ్చు పెట్టి వాళ్ళు పది సంవత్సరాలు కాలం గడిపినారు. మనకి ఇక్కడ పాలమూరు రంగారెడ్డికి ఫండ్స్ ఇవ్వమని చెప్పేస్తే ఇవ్వలేదు. ఇక్కడ ఉన్నటువంటి అప్పుడున్న నాయకుడు కూడా దీని మీద శ్రద్ధ ఇప్పటివరకు మేఘారెడ్డి గారు చెప్పినట్టుగా కర్వెలలో నేను కుర్చేసుకొని కూర్చొని పాలమూరు రంగారెడ్డిని కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్పినాడు. పది సంవత్సరాలు గడిచిపోయినది, ఆ నీళ్లు రాలేదు. పాలమూరు పరిస్థితి అలాగనే ఉంచినారు. అక్కడక్కడ నీళ్ళు వచ్చినాయనిపించేసేసి పాత ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో మరి అవి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే అప్పుడు గతంలో స్టార్ట్ చేసినటువంటివి. దాంట్లో కొంత పూర్తి చేసేసి నీళ్ళు ఇచ్చినామనిపించినారు. దాని నుంచి ఏమి వర్షం ఏం ఆగలేదు, కానీ పచ్చగా కూడా ఏం కాలేరు, వాళ్ళు మాత్రం పచ్చగైనారు. అది ఇక చెప్పడానికి మనలాంటి వాళ్ళకు సిగ్గు అనిపిస్తూ ఉంటుంది. ఏ విధంగా పచ్చగైనారు అనేది ఈ రోజు స్కామ్ల వారుగా అన్ని బయటకు వస్తూ ఉన్నాయి. మనం ఆలోచించాల్సినది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి అంటే మనం అభ్యర్థిని అభ్యర్థిని డిక్లేర్ చేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ డాక్టర్ మల్లు రవి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాగా చేస్తున్నారని చెప్పేసి ఊళ్ళల్లో ఇప్పుడు వెళ్తుంటే కూడా చెప్తా ఉన్నారు. ఇంకా స్పీడ్.
కావాలని చెప్పి చెప్తున్నారు, వాళ్ళు సూచన ఇస్తా ఉన్నారు. మరి ఈరోజు అదేవిధంగా కేంద్రంలో కూడా మనం మల్లు రవి గారిని పంపించినట్లయితే ఇక్కడ రావాల్సిన కొట్లాడి ఈ ప్రభుత్వానికి సహకారంగా మరి కేంద్రం నుంచి తీసుకురావాల్సిన అన్ని తీసు సమకూరుస్తారు. కాబట్టి మనమందరం ఈ జనరల్ ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఏ విధంగా అయితే ఒక ఊపు తీసుకొచ్చేసేసి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నామో అదే మాదిరిగా మల్లు రవి గారిని కూడా గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇక్కడ అన్ని కాన్స్టిట్యున్సీలలో కూడా ఎమ్మెల్యేల.